Hello viewers, welcome to Jabardasth vlogs Anantapur. Okay, ఇక్కడ చూస్తున్నారు కదా అమర్నాథ్ క్లాత్ స్టోర్స్ అన్నమాట. ఇది వచ్చేసి పామిడిలో ఉంది. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అయితే చూసారు కదా. ఇప్పుడు ప్రెసెంట్ ఇక్కడే ఉన్నాము. ఫెస్టివల్ కి అయితే ఆఫర్స్ కూడా ఉన్నాయి. త్రీ ప్యాటర్న్స్ లో వీళ్ళైతే శారీస్ అనేది హోల్సేల్ గా ఇస్తారు, బల్క్ లో అయితే ఇస్తారు, సెట్ వైజ్ కూడా ఇస్తారు, లేదంటే సెట్ లో ఆఫ్ కూడా ఇస్తారు. అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ప్రైజెస్ అంతా. ఇది వచ్చేసి కరెక్ట్ ఆటో స్టాండ్ నుంచి ఎగ్జాక్ట్ గా ఇక్కడికి పదహారో షాపు. షాప్ అయితే పదహారోది, గుర్తు పెట్టుకోండి, అమర్నాథ్ క్లాత్ స్టోర్స్. లోపలికి వెళ్ళేసి మీకు మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేపిస్తాను. బస్సు దిగితే ఎలా రావాలి మొత్తం మీకు వీడియో తీసి నీట్ గా క్లియర్ గా అయితే లాస్ట్ వీడియో లాస్ట్ లో అయితే ఉంటది. మీరైతే ఎలా రావాలి రూట్ అనేసి మీరైతే చూడండి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. అందుకంటే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch. Okay, ఇంకా షాప్ మొత్తం అయితే బిజీగా ఉంది. ఎవరో ఒకరిని అడిగి తెలుసుకుందాం ఇక్కడ శారీస్ ఎలా ఉన్నాయి, వీళ్ళు ఏ విధంగా బిహేవ్ చేస్తారు కస్టమర్స్. ఒకసారి అయితే అడిగి కనుక్కుందాం. కస్టమర్స్ అయితే ఇక్కడ ఉన్నారు. ఇంకా మీ పేరు అక్క?
మా పేరు రూప.
రూపా అక్క. ఎక్కడి నుంచి వచ్చారక్క మీరు?
మేము కత్రమాల నుండి వచ్చాం సార్.
కత్తిరిమల. ఓకే అక్క. ఎప్పటి నుంచి వస్తుంటారు అక్క మీరు? ఇప్పుడైనా ఫస్ట్ సంవత్సరం అయిందా?
మేము సంవత్సరం అవుతుంది సార్.
ఇప్పుడు ఎంత పర్చేజ్ చేశారక్క మీరు?
మేము ఇరవై ముప్పై సార్.
ఇరవై ముప్పై. సేల్ చేసుకోవచ్చక్క మీరు? ఈజీగా సేల్ చేస్తూ ఉంటారా?
పోతుంటాయి సార్, పల్లెటూరులో కదా, పండగ సీజను, సంక్రాంతి, జనవరి పోతా ఉంటాయి సార్.
అవును అక్క. పల్లెటూరులో మీరు. ఆహా, అవును, పోతా ఉంటారు. ఇప్పుడు కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలని చాలా మంది అయితే వీడియో చూస్తుంటారు, వాళ్ళు తీసుకోవచ్చక్క ఇక్కడ వచ్చేసి?
తీసుకోవచ్చు సార్. అమర్నాథ్ పేరు చెప్తే డైలీ అంటే మేము ఇక్కడికే వచ్చేది, ఎక్కడ పోము, ఈ షాప్కే వచ్చేది.
తీసుకోవచ్చు. అవును.
వేరే షాపులు ఎక్కడ లేదు లేదు ఎక్కడ తెలియదు మాకు.
ఇక్కడ రాకముందు ఏమన్నా వేరే చోటికి వెళ్ళారా?
కానీ ఎవరు చెప్పింటే మేము ఈ షాపే
వేరే వాళ్ళు చెప్పంగా మీరు ఇక్కడికి వచ్చి పర్చేజ్ చేశారు.
మేము ఇక్కడికి వచ్చినాం పర్చేజ్.
మళ్ళీ మీకు ఎలా అనిపించింది అక్క ఇక్కడికి వచ్చి కొంటున్నారు కదా?
ఇక్కడైతే ఐటమ్స్ కొత్త కొత్త ఐటమ్ బాగానే ఉన్నాయి సార్. కొత్త కొత్త పట్టు చీరలు కానీ, గద్వాల పట్టు చీరలు కానీ, మామూలు చీరలు కానీ పర్వాలేదు సార్, తీసుకోవచ్చు.
పర్వాలేదు, తీసుకోవచ్చు.
సేల్ కానీ పోవచ్చు.
సేల్ ఎట్లాక బాగా చేసుకోవచ్చక్క బాగా?
సారాలు కానీ ఇక్కడ వాళ్ళు కానీ అమ్ముకునే కానీ రేట్లు కానీ పక్కా చెప్పేసి పంపిస్తారు సార్ మాకు. తెలుగుకున్న వాళ్ళు గారు వచ్చినా కానీ పక్కాగా ఇంత రేట్ అమ్ముకోండి, ఇంత లాభం వస్తుంది మీకు, బాడిగలు ఏమైనా ఉన్న ఖర్చులు అని చెప్పేసి పంపిస్తారు వాళ్ళే.
తెలియని వాళ్ళకి బాగా నీట్గా చెప్తూ పంపిస్తారు.
నీట్గా చెప్పేసి రాసిచ్చి పంపిస్తారు వాళ్ళు.
ఏ శారీ ఎంత రేటుకి అమ్మాలి
ఏమైనా ప్రాబ్లం వచ్చినా వీళ్ళు ఫోన్లు చేసి కానీ మేము కనుక్కున్నా కానీ ఏమైనా ప్రాబ్లం అయినా కానీ డెలివరీ చేసినా కానీ తీసుకొచ్చుకున్నా అంతా వీళ్ళు పక్కా చేసేస్తారు సార్,
సార్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు క్లియర్గా.
ఎక్స్ప్లెయిన్ చేసేస్తారు. ఏం ప్రాబ్లం ఒక్క రూపాయి తేడా లేకుండా చేస్తారు సార్. మాకైతే క్వాలిటీ అయితే బాగానే ఉంది సార్, బాగానే సార్.
క్వాలిటీ ఎట్లుంటాయి అక్క శారీస్? బాగున్నాయా? ఇంకా బయట షాపులతో పోలిస్తే ఇక్కడ తక్కువ అక్క శారీ, తక్కువ రేటు.
తక్కువ రేటు, హోల్సేల్ రేటు.
ఎంక్వైరీ చేస్తారక్క ఎప్పుడన్నా?
ఎంక్వైరీ బాగుంటూ ఉంటుంది సార్ ఇక్కడ.
ఎంక్వైరీ క్వాలిటీ బాగుంటుంది. ఎప్పుడన్నా ఎంక్వైరీ చేస్తారక్క బయట షాపుల్లో?
చేసినాం సార్. చేసి అంతలక్క తిరిగేసి వచ్చి మేము అమర్నాథ్ షాప్ తప్ప ఎక్కడ పోలేదు సార్.
అవును. స్టార్టింగ్ అయితే ఇక్కడే వచ్చారు, ఇంకా ఇక్కడే ఉన్నారు.
స్టార్టింగ్ అయితే ఇక్కడికే వచ్చాం. ఇక్కడ
వేరే వాళ్ళైతే
వచ్చి అర్ధ గంటకి ఇవన్నీ అక్క తీస్తుంది.
ఈ అక్క తీసుకున్నారు, ఇప్పుడు పర్చేజ్ చేశారు.
ఇప్పుడు పర్చేజ్ చేస్తారా కావాలి వీళ్ళ లంగా ఓణీలు కూడా.
ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా అక్క వచ్చేసి ఇరవై వేలు అయితే పర్చేజ్ చేశారనమాట. వన్ ఇయర్ నుంచి వస్తున్నారు. ఇంకొకరిని అయితే అడిగి కనుక్కుందాము ఏ విధంగా ఉందో. అవ్వ నమస్కారం అవ్వ, మీ పేరవ్వ?
నమస్కారం. జయమ్మ.
జయమ్మ. ఎక్కడి నుంచి వచ్చారు?
మేము అనంతపురం నుంచి వచ్చినాం.
అనంతపూర్ నుంచి వచ్చారా? ఇప్పుడు ఎంత తీసుకున్నారు సరుకు?
యాభై వేలు.
యాభై వేలు పర్చేజ్ చేశారా? ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు?
మేము తొమ్మిదేళ్ళు అయింది సార్.
తొమ్మిది ఏళ్ళు అయింది. అప్పటి నుంచే చేస్తున్నారు.
చేస్తానే ఉన్నాను. ఈడైతే సరుకు మంచిది చిక్కుతుంది. ఒకవేళ మనకి ఏమన్నా డ్యామేజ్ కలర్లు పోకుండా ఉంటే మళ్ళీ వెనక్కైనా తీసుకుంటారు. ఈ అంగడి వెనక్కైనా తీసుకుంటారు.
కలర్లు పోకుండా ఉంటే మళ్ళీ వెనక్కి కూడా తీసుకుంటారు. ఎన్నాళ్ళు టైం ఉంటుంది?
వారానికి నెలకు రెండు రోజులు వస్తంట.
నెలకు రెండు రోజులు వస్తారు. ఇవి వెనక్కి తీసుకోనికి ఎంత టైం తీసుకుంటారు?
నెలకు లోపల రెండు నెలలకి
రెండు నెలల అంతవరకు ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. చాలా మంచి చేప, మంచి కలర్లు చిక్కుతాయి. ఒక బాక్స్లో మాకు రెండు చీరలు కావాలన్నా కూడా చీరలు ఇస్తారు.
ఒక అంటే ఒక సెట్ లో రెండు చీరలైనా ఇస్తారు, నాలుగు.
రెండు చీరలైనా ఇస్తారు మన కలర్లు నచ్చినవి తీసుకోవాలంటే.
అవునవును,
అట్లేం చాలా మంచిది. సరుకు కూడా బాగుంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది.
క్వాలిటీ అంతా బాగుంటుంది.
మనం అమ్ముకునే కూడా తొందరగా పోతా అంటే వారానికి రెండు సార్లు వస్తాంట, నెలకు రెండు సార్లు వస్తాంట.
వారానికి రెండు,
అట్లా పోయినట్లల్లా వచ్చి తీసుకుంటాంట.
నెలకైతే రెండు సార్లు వస్తారు పక్కాగా.
రెండు సార్లు కంపల్సరిగా.
ఓకే. పామిల్లో ఇంతకుముందు ఏమన్నా వేరే షాప్కి వెళ్ళారా? ఇక్కడ
ఏమి లేదు సార్, నేను తొమ్మిదేళ్ళ నుంచి ఇక్కడనే, ఇంకెక్కడా పోవడంలే.
ఇక్కడనే ఉన్నారు.
ఈడున్నంత సేఫ్టీ ఏడా ఉండదు. దానికి ఇక్కడనే వస్తాంట.
ఇక్కడ తక్కువ రేట్లా? ఇక్కడ
పర్వాలే, రకంగా ఇస్తాంటారు.
తక్కువ రేట్.
మనకి నూరు యాభై లాభం ఉంటుంది అంటున్నారు.
ఫాస్ట్గా అమ్ముకోవచ్చా ఇవి?
అమ్ముకోవచ్చు, ఫాస్ట్గా అమ్ముకోవచ్చు,
ఫాస్ట్గా అమ్ముకోవచ్చు. ఇప్పుడు కొత్తగా ఎవరన్నా బిజినెస్ స్టార్ట్ చేయాలని చాలా మంది అయితే ఉంటారు కదా, వాళ్ళు కొనుక్కోవచ్చా ఇక్కడికి వచ్చి?
కొనుక్కోవచ్చు, కొనుక్కోవచ్చు.
కొనుక్కోవచ్చా?
ఆ నమ్మకం ఉంది, ఇస్తారు.
నమ్మకం అయితే ఇస్తారు. ఇప్పుడైతే ముప్పై వేలు పర్చేజ్ చేసినా మీరు అదంతా
స్టాక్ అంతా నాది సార్. నేను నాటాకి వేసుకొని వెళ్ళిపోవాల వెళ్ళిపోవాల.
ఇప్పుడు ఆటోకి వేసుకుని వెళ్ళిపోతారు.
అనంతపురంలో మనం తీసుకోవాలంటే కోరిన షాపులు ఉంటాయి కదా సార్, అక్కడ ఎందుకు తీసుకోలేదు, ఇక్కడ సరుకు బాగుంటుందని ఇక్కడ వస్తా అంటాము.
అవును, హోల్సేల్ అక్కడికంటే పామిల్లోనే బెస్ట్ అనేసి మీరు ఇక్కడికి వచ్చి తీసుకుంటున్నారు.
అట్లా బెస్ట్. ఇక్కడికి వచ్చి తీసుకుంటాడు. ఒక నమ్మకం మీద మాకు అప్పు ఇస్తా అంటాడు. మళ్ళా ఆ నమ్మకము మళ్ళా మేము ఇది చేయకోకుండా అప్పు కడతా అంటాము, తీసుకుపోతా అంటాము.
స్టార్టింగ్ ఇప్పుడు తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, నేర్చుకునే వాళ్ళు, వాళ్ళకి ఎట్లా సేల్ చేయాలా అంతా చెప్తారా సార్?
చెప్తారు, వీళ్ళు చెప్తారు, చెప్తారు, కొనొచ్చు.
చెప్తారా? ఇప్పుడైతే అందరూ రావచ్చు, వచ్చి కొనొచ్చు. ఇదన్నమాట, విన్నారు కదా రివ్యూస్ అయితే. మంత్లీ టూ టైమ్స్ అయితే వస్తుంటారంట. లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాం. Okay, let's watch. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఇంకా మన సబ్స్క్రైబర్స్ కి చాలా మంది కస్టమర్స్ అయితే హోల్సేల్ గా శారీస్ ఎక్కడ దొరుకుతున్నాయి అనేసి చాలా ట్రై చేస్తున్నారు. మనం ఆల్రెడీ గతంలో వీడియోస్ అయితే చేసాము. మరి ఇప్పుడు కొత్త స్టాక్ అయితే ఫెస్టివల్ కి అయితే వచ్చాయనేసి చెప్పారు.
అవును అవును
మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ స్టార్టింగ్ ఏ విధంగా
తప్పకుండా తప్పకుండా అండి. So welcome to Amarnath shops అండి, Pamidi. So new year new collections for new beginners and already వ్యాపారం చేస్తున్న వాళ్ళకి, కొత్తగా వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళకి. సో ఇప్పుడు మేము కొత్త కొత్త స్టాక్స్, కొత్త కొత్త వెరైటీస్ మీకు ఇంట్రడ్యూస్ చేస్తాము. సో మీరు కొత్తగా బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళందరికీ ఒక ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. అండ్ ఈ న్యూ ఇయర్ న్యూ వెరైటీస్ ఒక్కొక్కటి ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఒకసారి చూద్దాం. ఓకే,
ఎప్పటి వరకు ఉంటాయి సార్ ఆఫర్స్?
సో మనకి ఉగాది వరకు ఉంటాయండి.
ఉగాది వరకు ఇస్తున్నారు
అండ్ ఈ ఈసారి కొత్త స్కీమ్ ఒకటి ఇంట్రడ్యూస్ చేస్తున్నానండి. ఏంటి అంటే అప్ టు ఫైవ్ థౌసండ్ తీసుకున్న వాళ్ళకి, ఫైవ్ థౌసండ్ బిల్ అయిన వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఒక శారీ ఒకటి గిఫ్ట్ ఇస్తున్నాము. టెన్ థౌసండ్ బిల్ చేసిన వాళ్ళకి టూ శారీస్ గిఫ్ట్ గా ప్లాన్ చేస్తున్నాము. సో ఇది హోల్సేలర్స్ కి, రీసేల్ అండ్ రిటైలర్స్ కూడా ప్లాన్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ మా షాప్ లో మీకు ఏంటంటే టోటల్ గా ఫోర్ కైండ్స్ ఆఫ్ బిజినెసెస్ ఉంటాయండి. ఒకటి నార్మల్ రెగ్యులర్ రిటైలర్స్, సో ఆ కౌంటర్ మాకు ఉంది, సపరేట్ కౌంటర్ ఉంది ఒకటి కింద.
కింద
సో పైన వచ్చేసి మనకి టోటల్ హోల్సేల్ సెక్షన్ ఇది. అండ్ ఈ హోల్సేల్ సెక్షన్ మేము త్రీ కేటగిరీస్ డివైడ్ చేస్తామండి. ఒకటి గట్ట టు గట్ట, అంటే జస్ట్ ఇంతకుముందు మీరు చూసారు, ఆ గట్ట గట్ట పర్చేస్ చేస్తాం. అంటే బేల్ టు బేల్ ఒక డిజైన్ ఉంటుంది, నేను బేల్ బేల్ కొంటానండి అన్న వాళ్ళు, అంటే వాళ్ళు ఎక్స్పర్ట్స్, ఆల్రెడీ బిజినెస్ రన్ చేస్తున్న వాళ్ళు, వాళ్ళంతా వాళ్ళకి ఐడియా ఉంటుంది, వాళ్ళు గట్ట గట్ట తీసుకుంటారు.
ఎక్స్పీరియన్స్.
అది ఒక కైండ్ ఆఫ్ బిజినెస్ అండి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి సెట్ సెట్ తీసుకునే వాళ్ళు, అంటే ఒక ఐటెంలో ఎనిమిది ఉంటాయి, ఆరు ఉంటాయి, పది ఉంటాయి. అలా మేము సెట్ సెట్ అమ్ముతాము, మాకు ఐడియా ఉందండి అన్న వాళ్ళు set, they can go for set, set set తీసుకోగలరు. న్యూ కామర్స్ ఉంటారండి, ఇప్పుడు కొత్తగా బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు వచ్చారు, ఇంతకుముందు మాకు వీడియో చేసాం, మేము కొత్తగా చేస్తున్నామని అన్న. సో వాళ్ళు సెట్ సెట్ తీసుకుంటే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతుంటారు కొంతమంది. సో అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసం మేము కొత్తగా ఇంట్రొడ్యూస్ చేస్తున్న కాన్సెప్ట్ ఏంటి అంటే సెలక్షన్. అంటే ఎనిమిది ఉంటే దాంట్లో నాలుగు తీసుకోవచ్చు, ఆరు ఉంటే మూడు తీసుకోవచ్చు, పది ఉంటే ఐదు తీసుకోవచ్చు. అంటే మేము వాళ్ళకి సింప్లిఫై చేస్తున్నాం, బిజినెస్ ని సింప్లిఫై చేస్తున్నాం. సో ఒకేసారి ఎనిమిది కంపల్సరీ తీసుకోవాలి, పది కంపల్సరీ తీసుకోవాలి లేకుండా థర్డ్ కేటగిరీ పీపుల్ అంటే కొత్తగా బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళకి సెట్ రేట్ ఏదైతే ఉందో అదే రేటే మేము వీళ్ళకి సెలెక్షన్ కూడా ఇస్తున్నాం. ఓన్లీ మా ఇంటెన్షన్ ఏంటంటే ఇళ్ళ దగ్గర బిజినెస్ చేసుకునే వాళ్ళు సెలెక్షన్ తీసుకున్న వాళ్ళని కూడా మేము సెట్ తీసుకునే లెవెల్కి అప్డేట్ చేస్తున్నాం, అప్లిఫ్ట్ చేస్తున్నాం వాళ్ళని.
స్టార్టింగ్ కాబట్టి కొంచెం ఎంకరేజ్ అండి.
స్టార్టింగ్ కాబట్టి వాళ్ళకి ఎంకరేజ్మెంట్ గా అలా చేయడం వల్ల ఏమైందంటే వీళ్ళు కూడా నెక్స్ట్ మనకి సెట్ వైజ్ కి వచ్చేస్తారు. ఆటోమేటిక్గా సెట్ వైజ్ సెట్ వైజ్ చేస్తూ అలవాటు పడిన వాళ్ళు they can go for bale bale to bale purchase చేస్తారు వాళ్ళు. ఇది మా సిస్టమ్ అండి. అండ్ ఇక్కడ చాలా మంది ఒకటి అనుకుంటుంటారు, ఏంటి అంటే ఒక రాంగ్ అండ్ ఫాల్స్ ప్రాపగండా ఒకటి చెప్తుంటారండి. చాలా నేను చూస్తుంటాను వీడియోస్ కానీ ఇవి చూస్తుంటాము. సెట్లు అమ్మే సెట్లు అమ్మే వాళ్ళు మాదే హోల్సేల్, సెట్లు ఇచ్చే షాపే హోల్సేల్, ఇలాంటివన్నీ రాంగ్ అండి.
సో ఈ బిజినెస్ మీద కంప్లీట్ ఐడియా అవేర్నెస్ లేని వాళ్ళు చెప్తుంటారు. సో కంప్లీట్ గా బిజినెస్ థింగ్ ఏంటి అంటే మనకి త్రీ కేటగిరీస్ మన హోల్సేల్ లో ఉన్నాయండి. గట్టా గట్టా బేల్ బేల్ తీసుకునే బిజినెస్ ఒకటి ఉంది, అది మేము చేస్తున్నాం. సెట్ సెట్ తీసుకునే బిజినెస్ ఉంది, అది చేస్తున్నాం. న్యూ కామర్స్ అంటే కొత్తగా బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు, వాళ్ళకి ఫోర్ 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 ఇస్తున్నాం. సో మేము అందరినీ ఎంకరేజ్ చేస్తున్నాం. సో ఇక్కడ ఏమైతుందంటే దీనివల్ల ఏమైతుందంటే అందరూ కూడా వాళ్ళ వాళ్ళ లెవెల్స్ నుంచి వాళ్ళ వాళ్ళ స్థాయి నుంచి కొంచెం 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 అప్లిఫ్ట్ అవుతూ వస్తుంటారు. సో ఇప్పుడు మా దగ్గర వస్తున్నారు ఐదు వేలు పదివేలు చేసే బిజినెస్ చేసేవాళ్ళు, వాళ్ళకు ఒక ఐడియా వచ్చి అవేర్నెస్ వచ్చే వాళ్ళు రన్ ఒక స్టేబుల్ గా వచ్చారనుకోండి, నెక్స్ట్ వాళ్ళు ఇంకొక పదివేలు ఇరవై వేలు పెంచుతారు బడ్జెట్. నెక్స్ట్ చేయగలమని కాన్ఫిడెన్స్ వస్తుంది.
అంటే వాళ్ళకి చేయగలమనే ఆలోచన వచ్చినప్పుడు
ఇప్పుడు లేదని నేను సెట్ తీసుకోవాలి అని ప్రెజర్ పెట్టాను అనుకోండి, దానివల్ల ఏమైపోతుందంటే వాళ్ళు ఒకసారి చేస్తారు, నెక్స్ట్ టైం తీసుకోలేరు, ఇబ్బందులు పడతారు, ఇంకో కొంతమంది ఇబ్బంది అవుతుందండి.
తీసుకోలేకపోవచ్చు, సేల్ చేసుకోనికి కానీ ఇబ్బందిగా ఉంటుంది,
ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరే చూడండి, ఒక సింపుల్ క్యాలిక్యులేషన్ మీకు. ఇప్పుడు మీరు ఒక పదివేలు తెచ్చారు అనుకోండి, మీకు సెట్ తీసుకోండి అని చెప్పాను అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు మీరు? మాక్సిమం మీకు మూడు రకాలు వస్తాయి. ఇప్పుడు ఒక ఐటమ్ రేట్ నాలుగు వందలు ఐదు వందలు పడింది అనుకోండి, సెట్కి ఎనిమిది వస్తాయి, పది వస్తాయి. అంటే ఒక డిజైన్కి మీ వాల్యూ అమౌంట్ ఎంత అవుతుంది, నాలుగు వేలు ఐదు వేలు అయిపోతుంది. సో మీ బడ్జెట్ పదివేలు అనుకోండి, ఒక రెండు మూడు వెరైటీలు వస్తాయండి, అంతకుమించి ఎక్కువ కలెక్షన్ రాదు మీకు. సో మీరు కస్టమర్లకి ఏం చూపిస్తారు వెరైటీ? సో ఈ ప్రాబ్లమ్స్ ని మేము ఐడెంటిఫై చేసి న్యూ కామర్స్ కి బిగినర్స్ కి ఏం చేస్తున్నామంటే ఫోర్ ఫోర్ ఆప్షన్ పెట్టాము.
చూపించాక కాదు.
అంటే they can choose four. And experienced persons ఎవరైతే ఉన్నారో వాళ్ళు సెట్ తీసుకోవచ్చు, తీసేసుకోండి.
వాళ్ళు ఆటోమేటిక్గా చెప్పకపోయినా తీసేసుకొని వెళ్ళిపోతారు.
మేము చెప్పాల్సిన మళ్ళీ అన్న ఇది ఓకే మేము అమ్మగలం, ఇది బ్యాగ్ పెట్టేసి ఇది బ్యాగ్ పెట్టాను అంటారు, వచ్చేస్తుంది.
చూస్తేనే ఒక ఐడియా వస్తుంది.
అడ్వాన్స్ లెవెల్ ఉంటారు, అంటే వాళ్ళు షాప్ మెయింటైన్ చేస్తుంటారు. అలాంటి వాళ్ళు ఏం చేస్తుంటారు, అన్న ఇది మాకు నచ్చింది, ఇది బేల్ బేల్ తీసేసుకుంటారు. సో టోటల్ ఈ త్రీ కేటగిరీ బిజినెస్ ని మేము ఎంకరేజ్ చేస్తున్నామండి.
అంటే వాళ్ళకి ఐడియా ఉంటుంది ఇంకా ఏది సేల్ చేయొచ్చు ఫాస్ట్గా అనేసి వాళ్ళకైతే ఒక ఐడియా అయితే ఉంటుంది.
రైట్ అండి,
కొత్తగా ఉండే వాళ్ళకి మాత్రమే డైలీ అలా లేకుండా సెట్ వైజ్ గా కాకుండా సెలక్షన్స్ అయితే సార్ అయితే ఇస్తున్నారు. అంతే కదా సార్ మీరు చెప్పేది?
రైట్ అండి, అవునండి. మెయిన్ మా మోటో అదండి. ఇక్కడ ఏంటంటే ఆ అవేర్నెస్ జనాలు చాలా మందిలో ఆ అవేర్నెస్ లేదు. సో చాలా మందిలో ఒక ఫాల్స్ అవేర్నెస్ ఉందండి. చాలా మంది ఏం చేస్తారంటే సెట్ అమ్మితేనే హోల్సేల్, హోల్సేల్ అంటే ఏదో ఆకాశం చూడి పడినట్లు చెప్తుంటారు. సో అది కంప్లీట్ గా రాంగ్. సో ఇక్కడ మీరు కొత్తగా చేయాలనుకుంటున్నారు, కొత్తగా రన్ చేయాలన్నా కానీ ఆల్రెడీ ఒక స్టేబుల్ లో రన్ అవుతున్న వాళ్ళు కూడా ఫోర్ ఫోర్ సెట్ బీల్ ఈ మూడు కాన్సెప్ట్లు ఉన్నాయండి. సో ఒక్కసారి షాప్ విజిట్ చేయండి. సో మీ కంప్లీట్ అవేర్నెస్ మేము ఇస్తాము. అండ్ అమర్నాథరావు అండ్ సన్స్ అంటే మీరు ఎక్కడన్నా కానీ పామిడిలో దిగి ఒక్కసారి ఫోన్ చేయండి, లేదా మీరు మేము ఇక్కడ మేము చెప్పామనే కాదు, మీరు ఎక్కడన్నా దిగి ఎవరినైనా అడగండి, ఎక్కడన్నా కానీ ఏ ఆటో వాడినైనా అడగండి, ఏ నైట్ షాప్ లో అడగండి, అన్న బెస్ట్ హోల్సేల్ షాప్ ఏది అని అడగండి. మీకు చెప్పాల్సిన పని లేదు, వాళ్ళ నోట్ల నుంచి మీకు ఆన్సర్ వస్తుంది. సో మీరు అప్పుడు మీరు డిసైడ్ చేయండి. అండ్ మీరు ఒక్కసారి షాప్ విజిట్ అయితే ఏమవుతుంది, మీకు పది కాదు, ఇక్కడ మా దగ్గర కలెక్షన్ అంత హ్యూజ్ కలెక్షన్ ఉంటుంది. మీకు ఒక్కొక్క ఐటమ్ కి దగ్గర దగ్గర ఒక థర్టీ ఫార్టీ కలెక్షన్ దీంట్లో చూపిస్తాం ఒక్కొక్క ఐటమ్ మీద. అలా దగ్గర దగ్గర మీకు five hundred to thousand varieties collections వస్తాయి మన దగ్గర.
సో చాలా మంది చెప్తున్నారు ఇన్ని వెరైటీస్ ఉంటాయంటే ప్రతి ఒక్క ఐటమ్ లో ఉంటాయండి. వన్ ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచి మన దగ్గర త్రీ థౌసండ్ వరకు ఉన్నాయి. టూ హండ్రెడ్ రూపీస్ లో టెన్ వెరైటీస్ వస్తాయి. Three hundred to four hundred range లో ఒక హండ్రెడ్ వెరైటీస్ వస్తాయి. సో రేంజ్ వైజ్ ని బట్టి మనం వెరైటీస్ ఎక్స్పాండ్ అవుతూ ఉంటాయి.
అవును,
Okay, so one by one వెళ్దామండి. సో ఫస్ట్ ఇది ఫ్యాన్సీ పొంగల్ స్పెషల్. ఇది వచ్చేసి ఆర్గంజా అంటామండి. సో మనకి మార్కెట్ లో ఇది కంప్లీట్ ఫ్యాన్సీ ఆర్గంజా. సో ఇక్కడ చూడండి, మీనా ఆర్గంజా అంటారు దీన్ని. సో ఇక్కడ మీకు స్పెషల్ ఏంటంటే ఇది మీనా కోర్స్ అంటారండి. చాలా మంది అమ్ముతూ అంటారు కానీ ఈ ఫ్యాబ్రిక్ ఏంటి, సో ఈ ప్యాటర్న్ ఏంటి, ఇది జకాడ్ బ్లౌజా, పళ్ళు ఏమొచ్చింది, మీనానా లేదంటే ఏంటి, ఇవేమి ఉండవు. సో వాళ్ళు ఊరికైనా ఆక ఇది వచ్చింది, ఇది కొత్తది తీసేసుకోండి అట్లా అంటగట్టేస్తా అంటారు.
మోడల్ కొత్తది. అవును,
సో ఇక్కడ మీకు అలా ఏముండదు. సో మీకు ఇది ఏంటి, ఇది టౌన్ లో పడుతుందా, పల్లెల్లో పోతుందా, ఎక్కడ దీని గిరాకీ ఎక్కడ ఉంది, ఇది మేము క్లారిటీ మీకు చెప్తాం.
కొత్తగా వచ్చే వాళ్ళకి చాలా హెల్ప్ అయితే చేస్తారనమాట సార్. మొత్తం అంతా క్లియర్ కట్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. షాప్ అయితే గుర్తుపెట్టుకోండి, పదహారో షాపు, స్టార్టింగ్ ఆటో స్టాండ్ నుంచి పామిడిలో మెయిన్ బజార్.
సో ఇది చూడండి, ఇది జకాడ్ బ్లౌజ్. సో ఇది మనకి ఆల్ ఓవర్ మొత్తం చీర అంతా వస్తుందండి మీనా. ఇప్పుడు మీరు చూసారు కదా, మీనా ఆల్ ఓవర్ వస్తుంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళు మీద కూడా మనకి మీనా వస్తుంది. అండ్ ఇది కంప్లీట్ గా సిక్స్ థర్టీ కట్ అండి. సో చాలా మందికి కొన్ని డౌట్స్ ఉంటాయి, ఇది సిక్స్ మీటరా సిక్స్ థర్టీనా ఏంటి, ఈ డౌట్స్ రైజ్ అవుతుంటాయి. సో ఇక్కడ మీకు ఒక క్లారిటీ ఇస్తున్నాను. సో దీంట్లో మనకి మొత్తం ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ వస్తాయి. ఇవన్నీ సిక్స్ థర్టీ కట్లు ఉంటాయి. అండ్ మనకి పళ్ళుకి జాలర్ కూడా ఉంటుంది. జకాడ్ పళ్ళు with Meena and sari all over మీనాతో వస్తుంది. సో ఇది ఆర్గంజా ఫ్యాన్సీ బేస్ ఐటమ్ అండి. ఇది వచ్చేసేసి కుప్పడం, ఫ్యాన్సీ కుప్పడం అంటారండి. ఇది వచ్చేసి మనకి ఏంటి అంటే కొత్త బార్డర్స్ అండి, ఇట్లా టెంపుల్ బార్డర్స్ అంటారు. టెంపుల్ బార్డర్ లో ఆల్ ఓవర్స్ అండి ఇవి. సో ఇది వచ్చేసి మనకి ఎయిట్ ఫిఫ్టీ నుంచి వెరైటీస్ వస్తాయండి. ఇది ప్రీమియం క్వాలిటీ. దీంట్లో మనకి క్వాలిటీస్ వస్తాయండి. మనకి దీని డూప్లికేట్స్ కూడా స్టార్ట్ అవుతాయి. ఐదు వందల నుంచి దొరుకుతాయి మనకి. సో ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు. సో రేంజ్ వైజ్ మారే కొద్ది, రేట్ మారే కొద్ది మనకి వెరైటీస్ వస్తుంటాయి, కలెక్షన్స్ వస్తుంటాయి,
క్వాలిటీ కూడా అంత బాగుంటుంది.
క్వాలిటీ ఉంటుంది.
ఇవన్నీ ఎక్కడి నుంచి తెప్పిస్తారు సార్?
ఇవన్నీ మనకి సూరత్ అండి.
సూరత్.
సూరత్ సూరత్ వస్తాయి మనకి. ఈ కలెక్షన్ వెరైటీస్ మొత్తం మనకి మనకి బల్క్ వెరైటీస్ వస్తాయండి. మనకి సూరత్ కలెక్షన్స్ ఉన్నాయి, బెంగళూరు వెరైటీస్ వస్తాయి, కుప్పడం వస్తాయి, అండ్ మనకి ఎల్లంపల్లి నుంచి వస్తాయి. ఇలా ఒక్కొక్క ఏరియా నుంచి ఒక్కొక్క ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్కటి ఫేమస్ ఉంటుందండి.
అవును,
ఇప్పుడు ధర్మవరం పట్టు చీరలు అంటే ధర్మవరంలో డైరెక్ట్ మనం వీవర్స్ దగ్గర నుంచి తెస్తాం. మనం డైరెక్ట్గా షాపుల దగ్గర పోం, డైరెక్ట్ మగ్గాలు నేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర నుంచి కలెక్షన్ తీసుకుంటాము.
వచ్చింది.
సూరత్లో కూడా మనకి దాదాపుగా మనం పర్చేస్ వెళ్ళాము అంటే ఒక రోజుకి five hundred to thousand shops తిరుగుతాం. సో ఆ థౌసండ్ షాప్స్ మనం ఫిల్టర్ చేస్తాం. ఇప్పుడు మన దగ్గర కస్టమర్ ఎలా ఫిల్టర్ చేస్తారో, మన దగ్గర మనకు పది మంది ఏజెంట్ ఉన్నారు, వాళ్ళని మనం ఫిల్టర్ చేసుకుని ప్రతిరోజు మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ ఒక thousand shops, afternoon to ఈ నైట్ వరకు థౌసండ్ షాప్స్ అలా ఫిల్టర్ చేసి the best తీసుకుని వస్తాం. మన దగ్గరకు వచ్చే కస్టమర్స్ కి the బెస్ట్ ఇవ్వాలి అని.
చాలా సెర్చ్ చేసి, అవును, ఆ ఉద్దేశంతో సేల్ చేస్తుంది.
అవునండి.
సో ఇప్పుడు ఇది ఇంకో కాన్సెప్ట్ అండి. ఇది వచ్చేసేసి మీనా సారీ సంస్కార్ అండి. ఇప్పుడు మనకి న్యూ ఇయర్ పొంగల్ బేస్ మీద ఇది వచ్చేసేసి పట్టు చీరల కలెక్షన్ అండి. ప్యూర్ ఇది ఆల్ ఓవర్ అండి. ఇది బ్లౌజ్ జకార్డ్, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు, ఇది చీర అంతా ఆల్ ఓవర్ వస్తుందండి.
బ్లౌజ్ ఇది బ్లౌజ్
సో దీంట్లో మనకి చాలా కలెక్షన్స్ వస్తాయండి. సో దీంట్లో బటర్ఫ్లై మోడల్, పీకాక్ మోడల్, ఇలా చాలా చాలా వెరైటీస్ వస్తుంటాయి మనకి.
పవర్ లూమా సార్? హ్యాండ్ పవర్ లూమ్
పౌర్లమే అండి, పౌర్లమే. ఏమంటే ఇది హెవీ క్వాలిటీ, క్వాలిటీలో హెవీ వస్తుంది, ప్రీమియం క్వాలిటీ అంటుంది దీన్ని.
క్వాలిటీలో హెవీ.
మనకి బయట వచ్చేసి ఇది టూ ఫైవ్ త్రీ అలా చెప్తుంటారు. మనకి ఇక్కడ అలా ఏం లేదండి, కంప్లీట్ రీజనబుల్. మన దగ్గర తీసుకుని వెళ్ళిన కస్టమరు మినిమం చీర మీద మనకి hundred one fifty two hundred easy profit వచ్చేటట్టు మనం ప్లాన్ చేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మీరు ఏ రేట్ చెప్పాలి, ఎంత ఇచ్చేయాలి, ఏంటి, ఇవన్నీ మేము వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మన దగ్గరకు వచ్చే న్యూ కామర్స్, ఆల్రెడీ బిజినెస్ చేస్తున్న వాళ్ళు, ఈ రెండు కేటగిరీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరినీ మనం ఎంకరేజ్ చేస్తామండి.
అవును,
ఇప్పుడు కొత్తగా బిజినెస్ అన్న ఎలా చెప్పాలి, ఎలా చేయాలి, ఏవి సెలెక్ట్ చేయాలి కూడా మాకు ఐడియా లేదు. ఆ వాళ్ళు కూడా కొంతమంది ఇప్పుడు పల్లె నుంచి వస్తుంటారు, కొంతమంది అన్న ఇప్పుడు టౌన్లో కొంతమంది వస్తుంటారు, మాది ఆల్రెడీ టైలర్ షాప్ ఉందండి, మేము పెట్టాలనుకుంటున్నాము.
కొంతమంది
ఇలా ఆల్ కైండ్ ఆఫ్ పీపుల్కి ఇంటి దగ్గర బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు, టైలర్స్, ఇంకా కొంతమంది ఉన్నారండి మనకి. జస్ట్ వాళ్ళు ఏంటంటే పార్ట్ టైం బిజినెస్ గా కూడా చేస్తున్నారు మనకి.
Part time
part time మొన్న ఒక చిత్తూరు నుంచి వచ్చారు, మీ ప్రమోషన్ వీడియో చూసి చిత్తూరు నుంచి వచ్చారు ఇద్దరు లేడీస్. వాళ్ళు యాక్చువల్గా సాఫ్ట్వేర్ పీపుల్. వాళ్ళ సాఫ్ట్వేర్ పీపుల్ వాళ్ళ పార్ట్ టైం కోసము వచ్చారు మన ప్రమోషన్ వీడియో చూసి. నేను అసలు నమ్మలేదు, చిత్తూరు నుంచి వచ్చారంటే లేదన్నా బాగుంది, మీరు ఎక్స్ప్లెయిన్ చేశారు, చాలా రకాలు బాగున్నాయని వచ్చాము అని.
ఫస్ట్ లాంగ్వేజ్
చిత్తూరు నుంచి వచ్చారండి. మీకు వాళ్ళ ఎల్ఆర్ కూడా చూపిస్తాను మీకు ప్రూఫ్ గా. ఆ వాళ్ళు మీరు బిజినెస్ చేస్తున్నారు, సాఫ్ట్వేర్ చేస్తున్నారు కదమ్మా, మీకు అవసరం ఏముంది అంటే వాళ్ళు చెప్పారు, అన్న మేము పార్ట్ టైం చేస్తున్నాము, ఆడ చేస్తూనే ఇది కూడా మెయింటైన్ చేస్తున్నాము, ఇది మా అమ్మ వాళ్ళకి మెయింటైన్ చేపిస్తున్నాము, సో ఇక్కడ ఒక ఇన్కమ్ జనరేట్ అవుతుంది, అక్కడ మాకు కూడా బాగుంటుంది అని.
రన్ చేద్దాము. ఎంత తీసుకొని వెళ్ళారు సార్?
అది దుడ్డు
వాళ్ళు ఫస్ట్ టైం వచ్చినప్పుడు థర్టీ థౌసండ్ తీసుకుని వెళ్ళారు.
ఇప్పుడు ఫిఫ్టీ ఫైవ్
మళ్ళీ విదిన్ వన్ వీక్ లో మళ్ళీ వచ్చారు, మళ్ళీ వన్ వీక్ లో వచ్చి మళ్ళీ ఫిఫ్టీ థౌసండ్ తీసుకుని వెళ్ళారు. నెక్స్ట్ వన్ మోర్ వెరైటీకి వెళ్దామండి. ఇది వచ్చేసి జార్జెట్, సిల్వర్ జార్జెట్ బేస్ అంటారండి. ఇది ఆన్లైన్ డిజైన్ అండి, సూపర్ ఐటమ్.
అయితే కాదండి
ఇప్పుడు ఓపెన్ చేపిస్తాను. అండ్ ఇది ట్రెండింగ్ వీడియో అండి, దీని వీడియో కూడా ఒకటి చూపిస్తాను. అండ్ ఇక్కడ మన దాంట్లో ఏంటంటే మీకు శారీ, దాని రిలేటెడ్ ఆన్లైన్ వీడియో అన్ని మీకు చూపిస్తామండి. ఎన్ని డిజైన్స్ వస్తాయి, ఎన్ని మోడల్స్ వస్తాయి, ఏంటి అనేది కూడా.
ఇన్స్టాగ్రామ్ లో ఎక్కువ ట్రెండింగ్ అవుతుంటాయి కదా, అవన్నీ ఇక్కడ అవైలబుల్ అయితే ఉంటాయన్నమాట మీకు శారీస్.
చూస్తున్నారు కదా, వీడియోలో శారీనే ఇదన్నమాట. సేమ్ ఇంకా అసలు
ప్యూర్ జార్జెట్ అండి.
జకాట్ బ్లౌజ్. ఇది కూడా మనకి మీటర్ పైన వస్తుంది.
జకాడ్ బ్లౌజ్, జకాడ్ పళ్ళు,
ఫుల్ హ్యాండ్స్ కూడా కుట్టించుకోవచ్చు అండి.
మీటర్ పైన వచ్చి ఫుల్ హ్యాండ్స్ వస్తాయి.
ఫుల్ హ్యాండ్స్.
ఫుల్ హ్యాండ్స్ కూడా కుట్టించుకోవచ్చు, అవైలబుల్. చాలా మంది కట్టి కట్టుకున్నారు కూడా అలా.
ఫోటో ఫోటో ఇవా ఫోటో
అవును.
అన్న వాళ్ళ భార్యనే కట్టుకుంది, చాలా బాగుంది.
ఆహా, ఇదే శారీ.
చాలా రెస్పాన్స్ ఇది. ఇదైతే ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క కస్టమర్ రెండు బ్యాగులు మూడు బ్యాగులు, కొంతమంది ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అయితే సెట్ సెట్ తీసుకుంటున్నారు. డిజైన్ వెరైటీస్ చాలా వస్తుంటాయి. మొత్తం అంతా ఇట్లా flower base, digital base and Pochampally base అన్ని వస్తాయి దీంట్లో వెరైటీస్. దీంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ వస్తాయి. సో దీంట్లో కూడా మనకి సెలెక్షన్ ఉంటుందండి. సో రెగ్యులర్ గా కొంతమంది చెప్తుంటారు చూడండి కమర్షియల్ గా, మేము సెట్లే అమ్ముతాము సెట్లే అమ్ముతాము, అట్లా ఏం లేదండి. సో ఇవి రేట్ ఎక్కువ వెరైటీలు కాబట్టి సో మనకి సెలెక్షన్ ఉంటుంది. సో హ్యాపీగా తీసుకొని అమ్మేసి మీకు కాన్ఫిడెన్స్ వచ్చింది మేము అమ్మగలం అన్న ధైర్యం వచ్చినప్పుడు వచ్చి సెట్లు వేసేసుకోండి. ఇంకా ధైర్యం ఉంది మాకు ఇబ్బంది లేదన్నప్పుడు బెల్ట్ బెల్ట్ కూడా తీసేసుకోవచ్చు. ఆ మూడు రకాల బిజినెసెస్ మనం ఇస్తున్నాం.
త్రీ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అవును,
సో మేము మిమ్మల్ని రిస్ట్రిక్ట్ చేయము, ఫోర్స్ చేయము సెట్టే కొనాలి అని. సో కొంతమంది రాంగ్ గైడెన్స్ చేస్తుంటారు, అక్క సెట్ కొంటేనే హోల్సేల్, సెట్ కొంటేనే హోల్సేల్. అది కంప్లీట్ గా రాంగ్ అండి. ఇక్కడ వచ్చి చూడండి, మీరు సెట్ హోల్సేల్ రేటే ఉంటుంది.
హోల్సేలే ఇచ్చేదేమో హోల్సేలే, ఎక్కడైనా హోల్సేలే, కాకపోతే ఇక్కడ సెలక్షన్స్
సెట్ తీసుకున్న హోల్సేల్ రేటే, ఫోర్ పీసెస్ తీసుకున్న హోల్సేల్ రేటే, బేల్ తీసుకున్న హోల్సేల్ రేటే. ఈ total three variety of businesses ఇక్కడ మనకు దొరుకుతాయి. ఓన్లీ సెట్ తీసుకున్న హోల్సేల్ అనే రాంగ్ అజంప్షన్ లో వెళ్ళొద్దండి. మెయిన్ మోటో ఏంటంటే కస్టమర్ ఇబ్బంది పడకూడదు, లాస్ అవ్వకూడదు. సో ఇప్పుడు సెట్ సెట్ తీసేసుకొని ఇబ్బంది పడి పోలేక తిప్పలు పడి బాధపడి అసలు ఇంక బిజినెస్ అంటేనే వద్దులేరా అనే ఫీలింగ్ రాకూడదు వాడు.
విరక్తి పుట్టే లాస్ అయిపోయి కష్టాలు పడ్డాం కంటే సెలక్షన్స్
సో దీంట్లో నాలుగు దాంట్లో నాలుగు అలా తీసుకుని చేసే వాళ్ళు కూడా సేఫ్ గా ఉంటాం. సో ఒకవేళ నాలుగు తీసుకుంటారు, ఆ డిజైన్ హిట్ అవుతుందా కాదా, ఒకవేళ క్లిక్ అయింది అనుకోండి మళ్ళీ వచ్చి బ్యాగ్ తీసుకుని వెళ్ళండి. ఇప్పుడు మీరు బ్యాగులు బ్యాగులు తీసుకుని పోయి అది పోలిందా పోదా ఏమి ఇంత ప్రాబ్లం లేకోకుండా మీకు ఆ రెండు ఫెసిలిటీస్ మనం ఇస్తాము. ఓకే అండి. సో ఎనీహౌ మీరు ఒకసారి విజిట్ చేస్తే మీకు అన్ని ఇన్ డీటెయిల్ గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మేము ఉంటాం, మా బ్రదర్ ఉంటారు, మా షాప్ లో మా వర్కర్స్, మా పిల్లలు అందరూ ఉంటారు ఇక్కడ. అందరూ క్లారిటీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఏ ఐటమ్ మూవ్ అవుతుంది, ఏది కావడం లేదు, ఏది హిట్ ఐటము, ఏది ఆన్లైన్ ఐటము, ఇవన్నీ మీకు వాళ్ళు ఐడియా ఇస్తారు, గైడెన్స్ ఇస్తారు. అండ్ మోర్ ఓవర్ మీకు మీ ఏరియాలో ఏదైనా క్లిక్ అయిన ఐటము అన్న ఇలాంటి ఐటమ్ కావాలి, లేదా పలానా ఈ కంపెనీది కావాలి అలా అడిగినా కానీ మేము తెప్పిస్తాం customer request Base మీద.
Just three days.
సో మాకు just three four days time ఇస్తే మీకు అలా కూడా తెప్పిస్తాము.
త్రీ డేస్ లో. అవును,
అండ్ కొంతమంది మాకు యూనిఫామ్ డిజైన్స్ కూడా అడుగుతుంటారు, అలాంటివి కూడా చేస్తాము. అండ్ రిపీటెడ్ ఆర్డర్స్ ఏదైతే ఉన్నా అన్ని మేము చేస్తుంటామండి. ఇది డిజిటల్ అండి, ఇది ప్యూర్లీ డిజిటల్ బేస్ ఇది. సో దీంట్లో మనకి శారీ డిజిటల్ సిరీస్ కి వస్తుందండి. ఇక్కడ స్టోన్ వస్తుంది, డిజిటల్ మీద స్టోన్, చీర మీద వస్తుంది, బార్డర్ కి వస్తుంది, పళ్ళు జకాడ్ పళ్ళు వస్తుంది. ఫుల్ ఫ్యాన్సీ వెరైటీ అండి. సో దీంట్లో మనకి సెవెన్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయండి రేంజెస్.
Starting price sir
so దీంట్లో సిరోస్కి వచ్చింది అంటే హండ్రెడ్ ప్లస్ అవుతుందండి. వితౌట్ సిరోస్కి అంటే హండ్రెడ్ ప్లస్ అవుతుంది.
hundred less.
Only one week లోనే ఫైవ్ హండ్రెడ్ శారీస్ సేల్ అయ్యింది.
One వీక్లోనే five hundred
Five hundred saris
five
saris ఇవే.
చాలా
హండ్రెడ్ పైన
demand ఎక్కువ
చాలా చాలా డిమాండ్.
చాలా డిమాండ్ ఉంది.
ఇది టౌన్ బేస్. టౌన్ వాళ్ళు ఎట్లంటే ఇప్పుడు టీచర్స్, ఎంప్లాయీస్ అలాంటి వాళ్ళు ఏం చేస్తుంటారంటే క్లాస్ గా ఉండాలి వాళ్ళకి.
అవును సార్, కొంచెం బాగా మంచిగా
ఆ సో వాళ్ళ టేస్ట్ తగ్గట్టు ఇది మనకి గ్రాండ్ గా వస్తుంది.
బాగా వాళ్ళకి మంచి లుక్ అయితే వస్తుంది.
అండ్ ఇంకొకటి మనకి దీంట్లో ఏంటంటే లైట్ వెయిట్ అండి, ఉలకాగా ఉంటుంది, ఎక్కువ బరువు ఉండదు. సో ట్రెండీగా క్లాస్ గా ఇప్పుడు యూత్ ఇప్పుడు fifteen to eighteen, twenty, twenty five అట్లా వాళ్ళు కూడా దీన్ని కట్టవచ్చు. మనకి పొంగల్ అండ్ ముస్లిమ్స్ సిస్టర్స్ కోసము ఫ్యాన్సీ మిర్రర్ అబ్లా వర్క్, మొత్తం ఆల్ ఓవర్ వర్క్ అండి. అండ్ ఇట్లా ఫ్యాన్సీ గిఫ్ట్ ప్యాక్ లో వస్తుందండి. ఇలా సూట్ కేస్ ప్యాక్ అంటాం మనము. సో ఇలా గిఫ్ట్ ప్యాక్, ఇలా గిఫ్ట్ ప్యాక్ లో కూడా రెడీ మనకి.
రిచ్ లుక్ వస్తుంది.
సో మనం అమ్మేటప్పుడు కావచ్చు, ఇది కావచ్చు, బాగా చాలా బాగా క్లాస్ గా ఉంటుంది ఇలా.
కట్టుకుంటే
సో దీంట్లో మనము వెరైటీస్ చూపిస్తామండి, చాలా వస్తాయి వెరైటీస్. సో మీకు దీంట్లో చాలా ఉన్నాయండి వెరైటీస్, మోడల్స్ చాలా వస్తాయి.
ఎన్ని కలర్స్ వస్తాయి సార్ ఇందులో?
ఒక్కొక్క దాంట్లో ఎయిట్ ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తాయండి.
ఫెస్టివల్ కి, ఇంకా ఉగాదికి ఇలా స్పెషల్ ఏమేమి కావాలో ఇందులో మోడల్స్ వస్తాయి.
తోడ తోడ పూరే
డిజైన్ కి ఒకటి ఈ విధంగా ఎవరికి సెలక్షన్ కావాలన్నా కానీ, అక్క చెల్లెళ్ళకి, ఎవరికి తోబుట్టువులకి ఎవరికన్నా ఇవ్వాలనుకున్నా కానీ గిఫ్ట్ పరంగా మీకు గ్రాండ్ గా వస్తుంది.
తూ బోల్ తూ బోల్ బోల్
శారీ కూడా చాలా లుక్ తో ఉంటుంది. ఎవరైనా కానీ చాలా గ్రాండ్ గా ఫెస్టివల్ కైనా కానీ నార్మల్ కట్టుకోవాలన్నా కానీ సూపర్ తో ఉంటుంది.
ఇది ఇప్పుడు పార్టీ వేర్.
ఇప్పుడు వచ్చేసి మనకి పార్టీ వేర్ అండి. దీన్ని కట్టుకుంటే చాలా రిచ్ లుక్ గా కనపడుతుంది. అది కాక మనకి ఇలా రిచ్ లుక్ గా కనపడేకి మనకి గిఫ్ట్ ప్యాకింగ్ బాక్స్ వస్తుంది.
సో తొందరగా అమ్మేయచ్చు, బాగా గ్రాండ్ లుక్
అలానే ఇంకా ఇది మనకి ఫుల్ గ్రాండ్ ఉంటది. శారీ మొత్తం వస్తది. ఇది వర్క్ వచ్చేసి దీంతో కూడా మనకి మీనా వర్క్ అని సపరేట్ ఇస్తాడు అనమాట మనకి.
పార్టీ వేర్.
అది కాక దీనికి మనకి బ్లౌజ్ కూడా ఫుల్ హెవీ వర్క్ ఇస్తాడు. చాలా బాగుంటది.
పట్టు అండి, పట్టు వెరైటీస్ ఫ్యాన్సీ లైట్ షార్ట్ వస్తాయి మనకి.
పట్టులో ఫ్యాన్సీనా సార్ ఇవి?
పట్టులో సిల్వర్ బేస్ అండి. చాలా మంది గోల్డ్ బేస్ ఎక్కువ తీసుకుంటారు. మన దగ్గర అన్ని వెరైటీస్ దొరుకుతాయి, గోల్డ్, కాపర్, సిల్వర్, ఈ మూడు వెరైటీస్ ఇక్కడ దొరుకుతాయి. సో గోల్డ్, సిల్వర్, కాపర్. ఇది మీనా, ఇది మీనా బుట్టలు వస్తాయండి ఇక్కడ. సో మీనాలో కాపర్ అంటారు. ఇది సూపర్ ఐటమ్ అండి. ఇది క్లాస్ ఉంది.
ఇది ప్యూర్ ఇమిటేషన్ అంటాం. ఇది చాలా బాగా గ్రాండ్గా ఉంటుంది. ఇంకా ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, ఇది ఆల్ ఓవర్ మనకి. సో దీంట్లో మనకి ఏంటంటే మీనా వస్తుంది, కాపర్ బుట్టాలు వస్తాయి, సిల్వర్ బుట్టాలు వస్తాయి, బ్లౌజ్ వర్క్లు వస్తాయి. మొత్తం దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. మనకి దీంట్లో పట్టులో థౌజండ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి హోల్సేల్ గా.
స్టార్టింగ్
థౌజండ్ రూపీస్ దగ్గర నుంచి మన దగ్గర త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ వరకు వెరైటీస్ దొరుకుతాయండి. ఒక్కొక్కటి ఇప్పుడు మీరు చెప్పినట్లు కాపర్, గోల్డ్ బుట్టాలు, సిల్వర్, బ్లౌజ్ స్పెషల్ అన్ని కలిపి అన్ని కలెక్షన్స్ అన్ని వస్తాయి. ఓకే.
అవును.
ఓకే, ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి పామిడిలో పోలీస్ స్టేషన్ అండి, pamidi పోలీస్ స్టేషన్. ఇది వచ్చేసి అనంతపురం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ అండి. అడ్రస్ అయితే గుర్తుపెట్టుకోండి. ఇలా స్ట్రైట్గా వెళ్తే అనంతపూర్కి వెళ్తాము, బ్యాక్ సైడ్ వెళ్తే గుత్తికి వెళ్తాము. మనమైతే ప్రజెంట్ అనంతపురంకి వెళ్ళే రోడ్డుకి అయితే వెళ్ళాలండి. పామిడిలో ఇక్కడ జెండా కట్ట కనిపిస్తుంది కదా, కరెక్ట్గా ఎగ్జాక్ట్ అయితే బస్సులు ఎక్కడి నుంచి వచ్చినా ఇక్కడైతే స్టాప్ అవుతాయండి. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళాలి అనంతపురం రోడ్డుకి. ఇలా స్ట్రైట్ వెళ్తుంటే మీకు రైట్ సైడ్కి పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే కనిపిస్తుంది, చూడొచ్చు. ఇంకా పక్కనే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఉంటుంది. మనమైతే స్ట్రైట్గా వెళ్ళాలండి అనంతపురం రోడ్డుకి. అడ్రస్ అయితే బాగా గుర్తుపెట్టుకోండి, పంచాయతీ కార్యాలయం పామిడి. ఇలా స్ట్రైట్ వెళ్తే మీకు ల్యాండ్ మార్క్స్ అన్నీ చూపిస్తున్నాను. ఈజీగా అంటే ఈజీగా వెళ్ళొచ్చు. ఇలా పక్కన చూస్తే రైట్ సైడ్గా అన్నీ మీకు కనిపిస్తాయి. గవర్నమెంట్ స్కూల్ కూడా ఉంది, ఇక్కడ గ్రంథాలయం కూడా కనిపిస్తుంది చూడండి పామిడి. ఇవన్నీ ల్యాండ్ మార్క్స్. ఇలా స్ట్రైట్ అయితే వెళ్తే మీకు అక్కడ ఆటో అనేది కనిపిస్తూ ఉంటుంది. అక్కడ ఎగ్జాక్ట్ అక్కడే అండి మెయిన్ బజారు. లెఫ్ట్ సైడ్కి అయితే వస్తుంది. స్ట్రైట్ వెళ్తే అనంతపూర్కి వెళ్తాము, బ్యాక్ సైడ్ అయితే గుత్తి, గుర్తుపెట్టుకోండి. ఇదంతా మెయిన్ బజారు చూడండి, ఏరియా అంతా ఈ విధంగా ఉంది. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా పదహారో షాప్ అండి. రైట్ సైడ్ నుంచి రైట్ సైడ్ నుంచి కౌంటింగ్ చేసుకోండి, పదహారో షాపు. ఇక్కడ దీపక్ రావు కనిపిస్తుంది కదా, ఆ లైన్లో పదహారో షాపు. పామిడిలో ఎవరిని అడిగినా కూడా చెప్తారనమాట అమర్నాథ్ చీరల షాప్ ఎక్కడ అంటే రూట్ అయితే చూపిస్తారు. ఆటో వాళ్ళని అడిగినారంటే డైరెక్ట్గా కూడా పిలుచుకొని వస్తారనమాట షాప్ దగ్గరికి. ఇక్కడ నుంచి పదహారో షాప్ అండి, గుర్తుపెట్టుకోండి. బిఫోర్ ముందు మీరు ఒకసారి వచ్చే ముందు ఒకసారి కాల్ చేసి రండి, ఎందుకంటే మీకు మంచిది, వాళ్ళు కూడా చాలా బిజీగా ఉండొచ్చు. ఒకసారి కాల్ చేసి వచ్చారంటే మీకు ఈజీ అవుతుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా Amarnath Rao and sons, Amarnath Rao Mohan cloth stores, ఇదండి షాప్ అయితే Amarnath Rao and sons. Okay, మీరైతే ఒకసారి వచ్చే ముందు కాల్ చేయండి. ఇదనమాట మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.